యేసు ప్రభు రక్షించును, యేసు ప్రభు విడిపించును, యేసు ప్రభువు స్వస్థపరచును. కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిదిరా ఈ జీవితం, లోకాన కాదేది శాశ్వతం. కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిదిరా ఈ జీవితం, లోకాన కాదేది శాశ్వతం. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిదిరా ఈ జీవితం, లోకాన. ఏదో ఒక విధంగా ప్రయాసపడుతూనే ఉన్నారు. కష్టాలనేసి, వ్యాధులని, బాధలని, సమస్యలని, శ్రమలని, లేకంటే వేరే ఏ ఇతర సంబంధమైనటువంటి కార్యాలనేసి అనేక రీతులుగా శ్రమ పడుతున్న వారు అనేక మంది ఉన్నారు. ఏ వ్యక్తి కూడా ప్రయాస లేదు, ఏ వ్యక్తి కూడా నేను కష్టపడటం లేదు అనే దానికే వీలు లేకుండా అనేక మంది లోకంలో మనం గమనించినట్లయితే కనుక ప్రయాస పడుతూనే ఉన్నారు, కష్టపడుతూనే ఉన్నారు. అయితే వారి యొక్క కష్టాలు కష్టంగానే ఉన్నాయి కానీ ఎన్నటికీ కూడా తీరడం లేదు. అందుకే ప్రభు సెలవిస్తున్నాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, ప్రభువు ఏ ఒక్క ప్రాంతమునకో, ఏ ఒక్క తెగకో, ఏ ఒక్క జాతికో, మతముకో కాదు కానీ సమస్త ప్రజలందరికీ కూడా ఆయన పిలుస్తున్నాడు. సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానంటున్నాడు. అంటే ఎంతమంది అయితే ఎవరైతే యేసును ఆశ్రయిస్తారో వారికి ఉన్నటువంటి కష్టము కావచ్చు, వారికున్న వ్యాధి కావచ్చు, వారికున్న సకల విధమైన పరిస్థితుల నుంచి ప్రభువు వారిని నేను విడిపిస్తాను, నేను రక్షిస్తాను, నేను తప్పిస్తాను అనేసి ప్రజలకు ఒక భరోసాగా ప్రభువు నిలుస్తున్నాడండి. కాబట్టి గమనించండి, ప్రభువు చెప్తున్నాడు, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాంటున్నాడు. ప్రభువు కేవలం ఈ లోక సంబంధమైన విశ్రాంతి మాత్రమే కాకుండా, ఈ లోకంలో మన యొక్క కష్టాలు, వ్యాధి, బాధలు తొలగిపోవడం మాత్రమే కాకుండా, మనమంతా చనిపోయిన తర్వాత నిత్య జీవం అనేటటువంటి దానిని స్వతంత్రించుకొనడానికి యేసు ప్రభువే మార్గమై ఉన్నాడు. గమనించండి ప్రియమైన దేవుని యొక్క జనులారా, నిశ్చయముగా ఆ ప్రభు ఈ లోక సంబంధమైనటువంటి శాంతి సమాధానంతో పాటు ఇహలోక సంబంధమైనటువంటి స్వర్గానికి సంబంధించినటువంటి విశ్రాంతిని కూడా యేసు ప్రభువు మనకిస్తాను అని సెలవిస్తున్నాడు. ప్రభువు ఈ మాటలు దీవించునుగాక. ఆ యొక్క ప్రభువు మాట చొప్పున మనందరికీ కూడా యేసు ప్రభువు ఈ లోక సంబంధమైనటువంటి సకల కార్యాలన్నింటిలో నుంచి విశ్రాంతిని, అంత మాత్రమే కాకుండా పరలోక సంబంధమైనటువంటి ఆ యొక్క స్వర్గ రాజ్యాన్ని, మోక్షాన్ని మనందరికీ కూడా ప్రభు అనుగ్రహించినట్లుగా మనం చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా యేసయ్యా, మీకు మేము వందనాలు చెల్లిస్తున్నాం నాయన. దేవా, మీ మాటలు బట్టి మీకు మేము స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను అని చెప్పినట్లుగా నాయన దేవా, ప్రజలకు నా తండ్రి వారు ఉన్నటువంటి సకల విధమైనటువంటి దేవా పరిస్థితులు అన్నింటిలో నుంచి మీరు తప్పించి, అంత మాత్రం కాకుండా నిత్య జీవాన్ని, మోక్షాన్ని నా ప్రభువా ప్రజలకు మీరు ప్రసాదించండి. రక్షణ భాగ్యాన్ని మీరు దయతో అనుగ్రహించి కృప చూపవలసిందిగా యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.